హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొత్త లిస్ట్ అనేది ఓపెన్ చేసి ప్రతి రైతుకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతున్నట్లు ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి తెలియజేసే కొత్త షెడ్యూల్ అనేది రిలీజ్ చేసి కొత్త అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి కావాల్సిన అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో క్రెడిట్ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఈక్రాప్ అనేది చేయించుకోవాలని, అలా ఈకేవైసీ ఈక్రాప్ చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అకౌంట్లో నేరుగా జమ అయిన వెంటనే వారికి డిజిటల్ మెసేజ్లు అనేటివి రావడం జరుగుతుంది. అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే వారికి బాతిక రసీదులు కూడా అందజేయడం అయితే మన ఎలక్షన్ కమిషనర్ గతంలో జీవోను అనేది అమలు చేసి ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ప్రస్తుతానికి ఎన్నికల కమిషనర్ గారు ఎట్లా చెప్తే అట్లా వినాలి కాబట్టి వారి ఆదేశాల మేరకు ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ అయిన వెంటనే వారికి డిజిటల్ మెసేజ్లు అనేటివి వారి మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. అదేవిధంగా బ్యాంకుల ద్వారా మరియు సచివాలయాల ద్వారా భౌతిక రసీదులు అనేటివి నేరుగా వారికే అందుతాయన్నమాట అన్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన ఎటువంటి చిన్న అప్డేట్ అయినా వెంటనే మీ మొబైల్కే తెలుసుకోవాలి. ఇప్పుడే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.